హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అండి, లాస్ట్ టైం వీడియోలో అమ్మ వాళ్ళ ఇంట్లో అయ్యప్ప స్వాములకి భిక్ష ఏర్పాట్లు చేయడం చూశారు కదండి. ఆ వీడియో కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఈ వీడియోలో చాలా మటుకు న్యాచురల్గా మాట్లాడుకునే మా మాటలన్నీ వింటారండి. పక్కా మా నెల్లూరు స్లాంగ్ వింటారు ఇక్కడ.
ఏదో కార్తీక మాసం వేస్తున్నారు. కార్తీక మాసం అని ఏదో పాప
బాగుంటాయి. మనం విడిగా వేసుకొని అయినా మునగాకు వడ చేసుకొని తింటే మంచిది.
ఏం ఏం చిన్నమ్మా?
మునగాకు ఇదప్పుడైనా వేసుకొని తింటే బాగుంటుంది.
అవునా? మామూలు కార్తీక మాసంలో కూడా వేసుకుంటారా? ఆ,
మొన్న మునగాకే వండింది స్వాములకి.
మల్లేశ్వర పిన్నిని చూపియాలమ్మా.
ఒరే ఒరే వంకాయ మామిడికాయలు వేయలే దీంట్లో ఎందుకు మేము మళ్ళా ఒరే అమ్మ
పుదీనా.
చాలా వద్దులే వద్దులే.
వద్దులే.
అదే కొంతమందికి ఇష్టం ఉంటుంది వాసన.
ఏం కాదా
చిట్టి అసలు తిందు.
వంకాయ మాడు దాంట్లో వేయలేదు, దించాడు పెట్టొచ్చి
దానికి
ఒక్క పని
తప్పలుగా పోతాయి. మేము ముందు ఆ చెయ్యి అంతా కడుక్కొని
ముందు ముందు వాయిస్ వేసేసుకొని కలిపి ఇప్పుడు దాకా
ఆకుకూర వడలు బాగుంటాయి కానీ బాగుంటాయి.
ఆకుకూర బాగుంటుంది, ఆకుకూర కమ్మని కర్రీ వేస్తే బాగుంటుంది.
మునగాకుది ఫస్ట్ టైం నేను వినడం.
ఇక్కడైతే వడలు కాలుస్తూ ఉన్నారు కదా, ఇంకా అవి అయిపోయే లోపల సుకీల పిండి కోసం, పై పిండి కోసం గ్రైండర్లో వేసున్నాం ఇక్కడ. సింధు ఒక బియ్యానికి ఒక మినప్పప్పు చొప్పున నానబెట్టి ఉంచుకుంటుంది. అది మెదిగేటప్పుడే కాస్త మైదా యాడ్ చేస్తుంది అనమాట. అంటే విడిపోకుండా చక్కగా వస్తాయి పూర్ణాలు.
నేను ఎప్పుడు చేయాలా?
ఇక ఈసారి పూర్ణాల్లో బెల్లం కూడా యాడ్ చేశారండి పై పిండిలో.
ఎండ పడిపోయిందని అదిలే
చాలా బాగున్నాయి టేస్టీగా, చప్పచప్పగా లేకుండా.
తగిలింది.
ఈ చిన్నవి.
ఒక్కరు
నానమ్మ దించేసి రోంచేపు పెట్టు.
కూర తెలవదు. మా బిర్యానీ ఏదో చేద్దాం అనుకుంటే ఆడ ఇప్పుడు ఇయే జరిపోయినా.
ఎంత చేయాలి చెప్పండి అమ్మా?
వా.
ఉడకబెట్టాలా నూనెలోనే?
ఉమ్.
ఆ, నా ఇప్పుడు నా- ఆహా, విషయం ఏమైందంటే ఆ బెల్లం గడ్డి కాకండి, కలర్ బాగలేదు అది ఇందాక.
అంతా బెల్లం ఎక్కువైపోదా?
ఎక్కువ అవదులే, తీయంగా ఉండవా?
మా ఒక నిమిషం ఉండుమా.
అంతేనా?
మీరెంత పడతారా? బిడ్డ పడుతుంది.
అదేం చేస్తామా?
ఇంకా అన్నీ అవుతా ఉన్నాయి కదా, ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ లోపల సర్దేసుకుంటా ఉన్నాము టేబుల్ పైన. వడలు రెడీ అయిపోయాయి, సుకీలు రెడీ అయిపోతూ ఉన్నాయి ఇప్పుడు. సుకీలు అన్నీ ఉండలు చుట్టు పెట్టుకున్నారనమాట లోపల పిండి.
సోడా ఉప్పు మా కనిపించలే నాకు.
దేనికి?
నాకు
ఆ, తెస్తా. అది, ఆ, ఆ, బిడ్డ.
అక్కడికి ఎందుకు మిషన్ వచ్చేసింది?
పోసేయి.
కరెక్ట్ లెక్కలు.
వస్తున్నా.
ఏయ్, అమ్మో, ఎప్పుడు వద్దులే. ఉన్నాయి, దీనికన్నా పెద్దవి కూడా ఉన్నాయి.
అంత దగ్గర వంచబోయిందా?
మా కోడళ్ళు ఇద్దరు వచ్చి ముగ్గురు వచ్చినారు కానీ ఆ. ఉంది.
గొర్రెలు గొర్రెలు వస్తున్నాయి, గొర్రెలు వస్తున్నాయి.
అవునమ్మో, ఉంది, జగన్ పెట్టు. చిన్న కోడలు తెలుపు. చాలా వెనక తెలుపు.
ఇక ఫైనల్గా వడియాలు లేపుతా ఉన్నారండి. ఇంకా లాస్ట్కి వచ్చేసింది వంట సెక్షన్ మొత్తము. ఇక అవన్నీ లోపల గిన్నెల్లోకి తీసుకొచ్చేసి లోపల టేబుల్ మీద సర్దేసుకున్నాము. కొన్ని కొన్ని పెద్ద గిన్నెలు బయటే ఉంచేసామన్నమాట. ఇక అవన్నీ అయిపోయే లోపల నేను ఇక్కడ లోపల ఇల్లంతా సర్దుకుంటా వచ్చేసి ఒకసారి అంతా చిమ్మి మాపేసేసి అన్నీ సర్దుకుంటా వస్తున్నాను ఇక్కడ.
బయటైతే వాళ్ళు ఇంకా అత్తల మీద కోడళ్ళు, కోడళ్ళ మీద అత్తలు చాలా సరదాగా జోకులు వేసుకుంటా పనులు జరుగుతూ ఉన్నాయి ఇలా బయట. అన్న స్వామి అండి ఇంకా రెడీ అయిపోయి కూర్చోన్నాడు. ఈ పిచ్చుకలు చూడండి, ఇవే పెద్ద అందంగా ఉన్నాయని ఆ అద్దం వదిలిపెట్టవండి, ఆ రాడ్డు మీద కూర్చొని చూసుకుంటానే ఉంటాయి డే అంతాను. చాలా ముద్దుగా ఉంటాయి, నాకు చాలా ఇష్టం అసలు ఈ పిచ్చుకలు రెండు. దగ్గరికి వెళ్ళేసరికి ఒకటి ఎగిరిపోయింది బయటికి. ఇక ఈ కాజాలు బయ పక్క ఊర్లో షాప్ స్వీట్ షాప్ అతను ఉంటాడు, ఇంకా అక్కడ చేయించారమ్మ. ఇక కాజాలు, వడలు, సుకీలు, సుకీలు అంటే పూర్ణాలు అంటారు కదా, మా వైపు సుకీలు అంటారు. వడలను కూడా గారెలు అంటారు కదా, మేము వడలు అంటాం అనమాట. ఇక అలాగే ఆ రోజు టేస్టీగా ఉండే పాయసం, తాళింపు, తాళింపు కూర అంటే ఫ్రై, తాళింపు అంటాం మేము. బీన్స్ ఫ్రై చేసామన్నమాట ఆ రోజు. ఇక మినుముల పచ్చడి అమ్మ చేసింది ఇది, మినుముల పచ్చడి. ఇంకా రసం లోపలే పెట్టేసింది, కూరలన్నీ బయట ఉన్నాయి. ఇక పెరుగు, రసము, వడియాలు వీటి మటుకు ఇక్కడ ఉన్నాయి. బయట పెద్ద గిన్నెల్లో అవన్నీ కర్రీస్ అన్నీ అక్కడే ఉన్నాయండి. అవన్నీ ఏం వండారు అనేది చూపిస్తాను ఇప్పుడు. అంటే బయట పెద్ద గిన్నెల్లో ఉంచేసి అక్కడి నుంచి తీసుకొచ్చామన్నమాట లోపలికి. అన్ని లోపలంటే ప్లేస్ సరిపోలేదన్నమాట, అందుకోసం. ఇక ఒక రెండు పెద్ద గిన్నెల్లో అన్నం వండారు. ఇంకా ఇంకా సరిపోద్దో లేదని అమ్మ టెన్షన్తో ఇంకొక రైస్ కుక్కర్ కూడా పెట్టారు అప్పుడు. ఇక్కడైతే సాంబారు, ప్రతి కూర అన్నీ చాలా టేస్టీగా కుదిరాయండి ఆ రోజు. ఇక వంకాయ మామిడికాయ కర్రీ, నెల్లూరు వైపు వంకాయ మామిడికాయ కర్రీ చాలా ఫేమస్ అండి. ఒకప్పుడు పెళ్ళి బంతుల్లో ఖచ్చితంగా ఈ కూర వేసేవాళ్ళండి. అప్పుడు ఇదే అమోఘంగా తినేవాళ్ళు అనమాట. ఇప్పుడంటే రకరకాల కర్రీలన్నీ వచ్చేసాయి. ఇది వచ్చేసి కుర్మా, అన్ని వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేశారనమాట ఉల్లగడ్డల్లో. ఇంకా పనులన్నీ అయిపోయాక కాసేపు రిలాక్స్ అవుతూ ఉన్నాం అందరం ఇక్కడ కూర్చొని. స్వాముల కోసం వెయిటింగ్ అనమాట అందరం.
అదే అడుగుతున్నా, ఉన్నమ్మ పెళ్లి
ఫస్ట్ మాల వేసినప్పుడు మా ఫోటోలో ఉన్న గుడికాడ చేస్తున్నాం.
ఈలోగా అమ్మ, అన్న, అన్నస్వామి స్నానం మళ్ళీ చేసేసి అన్ని చేసిన పదార్థాలన్నీ పళ్ళెంలో నింపి స్వామికి నైవేద్యం పెట్టారండి. పూజ చేసుకున్నారనమాట మళ్ళీ ఇంకొకసారి. ముందు ఇక్కడ స్వామికి ఆరగింపు అన్నీ చేసేసి తర్వాత స్వామికి పెట్టాలన్నమాట. అందుకోసము ముందుగా అయితే ఇక్కడ పూజ చేసుకుంటున్నారు మళ్ళీ.
ఈలోగా స్వాములు కూడా వచ్చేసారండి. అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి ఊర్లో ఉన్న టెంపుల్ దగ్గర అక్కడ బావి దగ్గర స్నానం చేసి రెడీ అయిపోయి వస్తారనమాట. ముందుగా మణికంఠ స్వామి వచ్చారు లోపలికి. ఆ తర్వాత అందరూ వన్ బై వన్ వస్తూ ఉన్నారు. బయట బకెట్లో పసుపు నీళ్లు పెట్టేసి ఉంచారు. నీళ్ళల్లో పసుపు కలిపి అక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తూ ఉన్నారు అందరూ.
ఉమ్.
ఓం స్వామియే ఓం శ్రీ హరిహర సుతనే ఓం ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యంగావు అయ్యవే అచ్చన కోవిల అరసియే గుంటపలై బాలకనే
మంచి కొన్ని ఉన్నాయి. ఒకరి
ఏంటమ్మా ఇదే?
లేదమ్మా, కళ్ళు తాగుతుందంట వస్తాడమ్మా. ఇదేనా అమ్మాయికి ఇదో చాలా
నేను వస్తా ఉంటాను, నువ్వు పెట్టుకుంటా పో ఒకటి ఒకటి.
చేసినవన్నీ ఆ ముందుగా ఇస్తర్లో కొంచెం కొంచెం పెట్టాక అప్పుడు స్వామి దగ్గర హారతి ఇచ్చేసి అప్పుడు ఆ శరణాలు మళ్ళీ చెప్పుకొని అప్పుడు భిక్ష చేస్తారనమాట.
హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ ayyappa స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ ayyappa.
ఇదో.
ఆనంద చిత్తం అయ్యన్ ayyappa స్వామియే శరణమయ్యప్ప.
ayyappa. ఓం శ్రీ
ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద.
స్వామి శరణం, స్వామి శరణం స్వామి. ఇవాళ ayyappa స్వామికి అన్నదాన కార్యక్రమం చేసిన మన రామలింగన్న స్వామికి.
ఇక స్వాములంతా భిక్ష అయిపోయాక కాసేపు రిలాక్స్ అవుతూ ఉన్నారు ఇక్కడ కూర్చొని. బాబాయి, మా తమ్ముడు స్వామి అందరూ ఉన్నారు ఇందులో. ఇక స్వాముల భిక్ష అంతా అయిపోయాక ఇంకా మిగతా మేమందరం ఉన్నాం కదా, పిన్నమ్మలు వదినలు అందరూ ఉన్నారు కదా, ఇక వాళ్ళు కూడా ఇంకా వడ్డించేస్తూ ఉన్నాం. ఇక్కడ అందరం కూర్చొని ఒకేసారి తిన్నామండి. చాలా సరదాగా మాట్లాడుకుంటూ తిన్నామన్నమాట. పల్లెల్లో ఉండే ఆనందం ఏంటో తెలుసా అండి? ఏ ఇంట్లో కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్నింట్లో అందరూ వచ్చి పాలు పంచుకుంటారండి. ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకుంటారు. ఇవాళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ కార్యక్రమం ఉందంటే అందరూ మనస్ఫూర్తిగా వచ్చి సహాయం చేస్తారనమాట. అలాగే అమ్మ కూడా వెళ్తూ ఉంటారు. వీడియో అంతా నచ్చింటే లైక్ చేయండి. ఉంటానండి. Thank you.